జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, తన పరిపాలన తన వైసీపీ కార్యకర్తలు కానీ తన అభిమానులు కానీ ఎవరైనా కానీ కాలర్ ఎగరేసుకొని ఇది మా నాయకుడు మనస్తత్వం, ఇది మా నాయకుడు పరిపాలన, ఇది మా నాయకుడు చేసిన అభివృద్ధి అని చెప్పుకునేలాగా గత 5 సంవత్సరాలు నేను పరిపాలించానని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు, అప్పుడు చెప్తానే ఉన్నాడు. కానీ ఆ గ్యాప్ ఎక్కడ అయ్యిందని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విప్లవాత్మకమైన మార్పులు తాత్కాలికంగా వాళ్ళకి ఎక్కల, కానీ ఈ 5 ఏళ్లలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఖచ్చితంగా తెలుసుకుంటారు అంటానికి చాలా చాలా ఉదాహరణలు ఈ మధ్య కనపడతా ఉన్నాయి. సింపుల్ ఎగ్జాంపుల్, మా నాన్న నేను చిన్నప్పుడు నవోదయ స్కూల్లోకి వెళ్ళేటప్పుడు నా చదువు ఇష్టం లేదు నాన్న, నన్ను ఎందుకు బలవంతంగా నవోదయ స్కూల్లో చేర్పిస్తున్నావు, నా వల్ల కాదు నాన్న ఇది అని రోజు చెప్తూ ఉండేవాను. కానీ ఈరోజు ఆ స్కూల్లో చదువుకోబట్టే కనీసం నాకు కమ్యూనికేషన్ స్కిల్ కానీ నేను మాట్లాడే విధానం కానీ ఏదో పని చేసుకొని బతికేలాగా కనపడతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు కానీ ఏ అయినా కానీ ఏది అవసరమో ప్రజలకు అది వాళ్ళు అడక్కముందే చేయడంతో అది మిస్ మ్యాచింగ్ అనేది అయింది. తాత్కాలికంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మడం జరిగింది. ప్రతిపక్షంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మాటలు నమ్మటం జరిగింది. ఇప్పుడు ఈ 5 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి విలువ, జగన్మోహన్ రెడ్డి గారి అద్భుతమైన పనితీరు ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పాల్సిన పని లేదు, వాళ్ళే తెలుసుకుంటారంటానికి ఉదాహరణ. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ళలో ఎప్పుడు జీతాలకు డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, లేకపోతే అసలు డబ్బులే లేవు మా దగ్గర, అభివృద్ధి చేయలేకపోతున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఇట్లా చేశారు అలా చేశారని ఎప్పుడు సాకులు చెప్పలే. కరోనా లాంటి విపత్తుకరమైన సందర్భంలో కూడా దాదాపు అందరి ఇంట్లో కూర్చొని 3-4 నెలలు రాష్ట్ర ప్రభుత్వం మీద బడ్డెన పడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఒక ముఖ్యమంత్రి పదవి ఎక్కి 9 నెలల కాలంలోనే అనుభవం అనేది సంపాదించుకునే క్రమంలోనే ఒక్కసారి మేజర్ బడ్డెన్ పట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వనకల తొనకల తన పరిపాలన మార్కు యావత్ దేశానికి కూడా ఆదర్శంగా నిలిచింది. తను తీసుకొచ్చినటువంటి సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ 100 రోజుల్లోనే ఆ 1.5 లక్షల పైగా ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కల్పించడం జరిగింది సచివాలయ వ్యవస్థ ద్వారా. ఇదని జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు. ఇక జీతాల విషయం అంటారా, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జీతాలు ఇవ్వలేను, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఖజానాలో డబ్బులు లేవు ఐదని మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 భయపడుతున్నా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా టైంలో కూడా పక్క రాష్ట్రాలు సగం సగం జీతాలు ఉద్యోగస్తులు పే చేస్తే మన ఏకైక రాష్ట్రం ఉద్యోగులకి ఎవ్రీబడి ఏ ఉద్యోగ సంఘాలైనా ఎవరైనా కానీ ఇది కాదని చెప్పండి, మీకు పూర్తి స్థాయిలో కరోనా టైంలో జీతాలు చెల్లింపులు జరిగాయా లేదా? జరిగినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు. ఏనాడు కూడా సాకులు చెప్పలే వాళ్ళకి, మాకు ఆ డబ్బుల్లో మేము ఇలేము, మాకు ఆ డబ్బుల్లో మేము ఇలేమని. కానీ చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి ఇస్తానని చెప్పే మాటల మధ్యలో డబ్బులు లేవు, డబ్బులు లేవు. 4 నెలలకు 43,000 కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పి ఈ మధ్య పేపర్లో రీసెంట్గా వస్తున్న వార్తలు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తే ప్రజల ఖాతాల్లో ఉన్నాయి, మీరు అప్పు చేసిన డబ్బులు ఎక్కడ పోయినా తెలియట్లే. ఇలా ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తన మార్క్ అనేది రానున్న రోజులు ఖచ్చితంగా తెలుసుకుంటారు. Because ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో విరాళాలు ప్రతి అంశంలో తీసుకుంటా ఉన్నారు. అమరావతి కట్టాలంటే విరాళాలు, లేదు విజయవాడ వరదల నుంచి ప్రజలను కాపాడాలంటే విరాళాలు, లేదు ఇంకొకటి ఇంకోటి ఏమన్నా కావాలి అనుకుంటే విరాళాలు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి ఎప్పుడు కూడా ప్రజల మీద భారం వేయలే. ఇది ప్రభుత్వం మీకు మేము అండగా ఉంటామని చెప్తా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి మీరే అండగా ఉండండి అని వాళ్ళు కట్టే ట్యాక్సులతో పాటు ఎక్స్ట్రాగా కూడా మీరు విరాళాలు ఇవ్వండి, విరాళాలు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి భారంగా పడేటట్టు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంది. ఇదంతా ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిది ఒక అద్భుతమైన పరిపాలన అనటానికి చంద్రబాబు నాయుడు గారి లాగా సాకులు అయితే వెతకలే. 100 కోట్ల రూపాయలు ఖజానాలో ఉంచి చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగిపోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి చంద్రబాబు నాయుడు గారికి దాదాపు 7,000 కోట్లు పైచిలకు ఖజానాలో ఉంచిన డబ్బులు. ఈ రెండు బేరీ చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి మొదలవ్వడం ఎలా మొదలైంది అనేది మనకే అర్థమవుతా ఉంది. అందుకని చెప్పి అద్భుతమైన వార్త, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ కాళ్ళ దగ్గర వేసుకుని తిరిగేలాగా సాకులు ఎత్తుక్కోవాలి పనిచేయాలంటే. పనితనం వెతుక్కున్నాడు, కష్టపడే తత్వం వెతుక్కున్నాడు, ఏ విధంగా మనం ముందుకెళ్దామని వెతుక్కున్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈరోజు తెలియపోయినా ఖచ్చితంగా నెక్స్ట్ టర్మ్కి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న ఆశయం పెద్ద లెవెల్లో సాధించబోద్దంటానికి ఈ 4-5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మనకు అర్థం అవుద్ది. ఈసారి నేను చెప్తున్నా కదా, 175 175 ఈసారి తగిలినా కూడా ఆశ్చర్యం లేదు. Because Jaganmohan Reddy గారి పనితనం అనేది 5 ఏళ్ళలో లోటు అనేది కనపడబోతుంది ప్రజలు ఖచ్చితంగా.